ఆయన మా అందరినీ ఇబ్బంది పెట్టినాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అర్థం కాలేదు నిజంగా ఈయన మాట్లాడిండా అని మరోసారి చూసినా నేను. చూస్తే అవును, అది మాట్లాడిన క్లిప్ కూడా ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఇంత అవగాహన లేకుండా తెలివి తక్కువతోటి తనతోటి బాధ్యతారహితంగా ఎట్లా మాట్లాడతారో నాకు అర్థం కాలేదు. ఇంతకుముందు ఆయన ఎంపీ ఉన్నప్పుడు ఎట్లా పడితే అట్లా పిచ్చి మాటలు మాట్లాడేది. సర్లే ఎంపీ కదా, మసీదులు తవ్వాలి, శవాలు తవ్వాలి, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే సరే పోనీ అనుకున్నాం. కేంద్ర మంత్రి అయిన తర్వాత కూడా కొద్దిగా బుద్ధిగానం తెచ్చుకొని మాట్లాడతారు అనుకుంటే కేటీఆర్ను జైల్లో వేస్తామని మాట్లాడతారు. ఎందుకు జైల్లో వేస్తావు? దేని గురించి జైల్లోకి వేస్తావు? పోనీ అసలు ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఇది మంత్రుల పనా జైల్లో వేసేది? ముఖ్యమంత్రుల పనా? కేటీఆర్ మీద ఏమన్నా పదో తరగతి పరీక్షా లీకుల కేసులు ఉన్నాయా? లేదా ఎమ్మెల్సీలకు డబ్బులు ఇస్తే దొరికిపోయిన కేసులు ఉన్నాయా? ఏం కేసులు ఉన్నాయని చెప్పేసి కేసులు పట్టిస్తావు? అది కూడా ఆయన కేంద్ర మంత్రి ఉండి హోంశాఖలో ఉండి నీకేమైనా దమ్ము ధైర్యం ఉంటే అవినీతి చేసినామని చెప్పి నేను మాట్లాడుతున్నటువంటి విషయాల మీద నీకేమైనా ఆధారాలు ఉంటే ఓ కేసు పెట్టి నీ శాఖతో దర్యాప్తు చేయి. రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఎందుకు? ఇలా కాంగ్రెసు బీజేపీ కలిసి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. కిషన్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి, బండి సంజయ్కి పూర్తి స్థాయి అవగాహన ఉంది. ఈ అవగాహనతోటి కుట్రతోటి ఇలా బీఆర్ఎస్ని బలహీనపరిచేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతుందనే దానికి ఇది మరొక ఉదాహరణ. ఇది పిచ్చితనం కాకపోతే ఏంది? లార్జ్ స్కేల్ కరప్షన్ అయింది, అవినీతి చేసినారు. నీకు చేతనైతే సంబంధిత సంస్థలకు ఫిర్యాది, కేసు పెట్టి దర్యాప్తు చేయించు. అరెస్ట్ చేయించారని మాట్లాడడం అనేది బుద్ధి లేనితనం. నేను ఒక కేంద్ర మంత్రి చెప్తా ఉన్నా, దేనికి అరెస్ట్ చేయాలనో ఒక చర్చ పెడదాం రా, నీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే బహిరంగంగా మీడియా ముందు చెప్పు, మేము వస్తాం, మాట్లాడతాం. కేటీ ఏదో అందరి ధర్మ ధర్మాన్ని అల్లుడు వచ్చిన ఒక సామెత ఉంది, దానిలాగా నరేంద్ర MODI పేరు మీద ఇంకో జై శ్రీరామ్ నినాదం మీద నీకు ఎంపీ పదవి వచ్చింది, కానీ దాంతో ఒక పదవి వస్తే కేటీఆర్ను విమర్శిస్తాను, దాంతో వార్తల్లో ఉంటాను అనుకుంటే నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. కేటీఆర్ పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి మంత్రిగా చేసిన సేవ ఏందో రాష్ట్రంలో ప్రజలకు తెలుసు, IT రంగంలో అభివృద్ధి తెలుసు, పారిశ్రామిక రంగంలో అభివృద్ధి తెలుసు, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో తెలుసు, హైదరాబాద్ నగరం ఎట్లా అభివృద్ధి చెందిందో తెలుసు. కేటీఆర్ అనేటటువంటి ఆయన కాలిగోటికైనా నువ్వు సరిపోతావా అనే విషయాన్ని వాళ్ళ bandi sanjay ప్రశ్నించుకోవాలి. మీ తెలివి తక్కువ మాటలు చూసి జనం నవ్వుకుంటున్నారు. మనకు ఇద్దరు అసమర్థ కేంద్ర మంత్రులు ఉన్నారు, చదువురాని కేంద్ర మంత్రులు, రాష్ట్రానికి భారంగా తయారైనారు. మొన్న కేంద్ర బడ్జెట్ వస్తే నయా పైస తీసుకురాలేని చేతగాని దద్దమ్మలు రాష్ట్రానికి మూడు లక్షల కోట్లకు పైగా పోయిన పది సంవత్సరాల్లో పెట్టుబడులు తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల పైగా ఉద్యోగాలు సృష్టించినటువంటి యొక్క కేటీఆర్ మీద అరెస్ట్ చేయాలని మాట్లాడడం అనేది ఎంత చిల్లర విషయం అండి. కరీంనగర్ ప్రాంతానికి ఎంపీగా ఉంటే కల్వర్టుకు నిధులను పట్టుకొచ్చినావా? కేటీఆర్ గురించి మాట్లాడే మినిమం అర్హత నీకుందా అనే విషయాన్ని bandi sanjay ప్రశ్నించుకోవాలి. మొన్న బడ్జెట్ అప్పుడు మాట్లాడుతున్న ఇదే bandi sanjay ఎంత అవగాహన రాహిత్యం అంటే, ఈయనకు మంత్రి పదవి ఈయనకి ఇచ్చిన ఈయనకు వచ్చినందుకు కాదు, ఈయనకి ఇచ్చిన వాళ్ళు అనాలి. బడ్జెట్లో ఏం రాలేదు అంటే Hyderabad industrial Bengaluru corridor, Bengaluru Hyderabad Bengaluru industrial corridor వచ్చింది, అది రాలేదా అంటాడు. ఒరే నాయన, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కాదు, దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అనంతపూర్లో ఓర్వకల్ అని ఒక నోడు ఉంది, దానికి ఇచ్చింది కేంద్ర మంత్రి పైసలు, తెలంగాణకి ఇయ్యలే. అంటే ఇంత తెలివి తక్కువ చదువురాని మంత్రులు మన దగ్గర ఉన్నారు. వీళ్ళు కేటీఆర్ గారి మీద అరెస్ట్ చేయాలని మాట్లాడతారు. మీ విజ్ఞత పరీక్షించుకోండి. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎందుకు పనికిమాలిన కేంద్ర మంత్రులను నవ్వుకుంటున్నారు. ఏమన్నా చేతనైతే అదేదో సామెత ఉంది, తిక్కలోడు తిరునాళ్ళ పోతే ఎక్క దిగ సరిపోయిందని. ఢిల్లీకి హైదరాబాద్కు తిరగడం, హైదరాబాద్కి వచ్చి ఇట్లా చిల్లర మాటలు మాట్లాడడం తప్పితే, వచ్చేటప్పుడు ఓ కంపెనీ పట్టుకరా, కరీంనగర్ కేంద్ర మంత్రి ఉన్నావు, అక్కడ ఎంపీ అయిన రెండుసార్లు చేసిండ్రు, యువకులు కూడా కొంతమంది ఓట్లు వేసినారని చెప్పుకుంటున్నారు, వాళ్ళకు ఒక ఉద్యోగ అవకాశాల కోసం మాట్లాడు. మీ ప్రభుత్వం ఉన్నా ఇంకో ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో కొన్ని పథకాలు ఉంటాయి, ఆ పథకాల గురించి మాట్లాడి ఓ కంపెనీ పట్టుకరా, ఓ నాలుగు ఉద్యోగాలు పట్టుకరా, కేంద్ర మంత్రి కాబట్టి ఆ తుపాకులు తుడిచే కంపెనీ ఉంటే పట్టుకరా. కానీ ఈ చిల్లర మాటలు మాట్లాడి కేటీఆర్ని అరెస్ట్ చేస్తాము, వాళ్ళు అరెస్ట్ చేసిన మాత్రం ఆడితే ప్రజలు నవ్వుకుంటారు, చీత్కరించుకుంటారు అనే విషయాన్ని ఈ కేంద్ర మంత్రి తెలుసుకోవాలి.
కేటీఆర్ని అరెస్ట్ చేయకపోతే యుద్ధం చేస్తాడట. ఈ మెంటల్ మాటలు మాట్లాడు కాకపోతే ఏంది? ఇటువంటి మెంటల్ మాటలు మాట్లాడితే మీకు పార్లమెంటు కాదు ఉండాల్సిన కేంద్ర స్థానం, నార్త్ బ్లాక్ కాదు, ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రిలో చేరిస్తే ఈ బుద్ధి సెట్ అవుతుంది. ఏమన్నా ఆలోచన ఉందా? బీజేపీ కేంద్ర మంత్రి కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయాలని మాట్లాడుతాడు. ఇది మీ మిలాఖత్ కాకపోతే ఏంది? రేవంత్ రెడ్డిని మొన్న మా ఎమ్మెల్యేలు లేకపోతే మా అధికార ప్రతినిధులు ఓ బోగస్ కంపెనీతోటి విదేశానికి పోయి ఎంఓఏ పెట్టుకుంటని చెప్పేసి ఆరోపణ చేసినారు. కేంద్ర మంత్రి గారు సమర్థిస్తారు నిన్న, అట్లా మాట్లాడద్దు, రేవంత్ రెడ్డిని అట్లా అనొద్దట. నువ్వు బీజేపీ మంత్రివా కాంగ్రెస్ అధికార ప్రతినిధివా? రేవంత్ రెడ్డిని తిడితే కాంగ్రెస్ వాళ్ళే సరిగ్గా వచ్చి మాట్లాడతలేరు. నువ్వు ఢిల్లీ నుంచి ఫ్లైట్ ఖర్చులు పెట్టుకొని చేయడం మాట్లాడాల్సిన అవసరం ఉందా? రాష్ట్రానికి ఏం తెస్తావు? నిన్ను ఎంపిక చేసుకున్నటువంటి కరీంనగర్ ప్రజలకు ఏం తెస్తావు? గది మాట్లాడు. ఎవరన్నా సరే వీళ్ళు ఆయమన్న వాళ్ళు అంటారు, కానీ రేవంత్ రెడ్డి తిట్టంగానే స్టార్ట్. గతంలో ఇదే మంత్రి గారు నాకు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లయితే గెలిచిందని చెప్పిండు కరీంనగర్లో. ఇంత సిగ్గుమాలతనం ఏమైనా ఉంటుందా? కాబట్టి ఈ అవగాహన రాజకీయాలు ప్రజలకు అర్థం కావని చెప్పేసి మీరు అనుకుంటే తప్పు ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ రకమైన మాటలు మాట్లాడి మీకు ఇచ్చిన పదవుల స్థాయిని దిగజారుస్తున్నారు. ఎట్లాగో మనకు వ్యవహారం రాదని తెలుసు అందరికీ. ఏదైనా ఒక అంశం మీద కేటీఆర్తో ఏం పోలిక నాకు అర్థం కాదు నీకు. ఏదైనా ఒక అంశం మీద ఒక్క నాలుగు మాటలు నీకొచ్చిన భాషను మాట్లాడతావా? పోనీ అసలు నీకు ఏ మంత్రి పదవి ఇచ్చిండ్రు, ఆ మంత్రి పదవికి సంబంధించి నీ బాధ్యతలు ఏమైనా చెప్పగలుగుతావా రాష్ట్ర ప్రజలకు? కాబట్టి ఈ అరెస్టులు గిరెస్టులు అని చెప్పి చిల్లర మాటలు మాట్లాడకుండా మంచిగుంటే మంచిది. ఆయన సలహా ఇస్తున్నాడు, రాజకీయాల్లో హుందాగా మాడాలనంట. ఎప్పుడు సలహా ఇది? రేవంత్ రెడ్డి గారు విదేశాలకు పోతే మేము ఏమన్నా విమర్శిస్తే ఏ లే అట్లా అనొద్దు, హుందా మాడాలని. ముప్పై తొమ్మిది మంది ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఆరు మంది ఎమ్మెల్సీలు పైగా రాష్ట్రాన్ని పదేళ్ళు ఏళ్ళ పార్టీ అవుట్డేటెడ్ పార్టీ అని మాట్లాడడం ఉందా తనమా? భారత రాష్ట్ర సమితిని బంగ్లాదేశ్ రాష్ట్ర సమితి అని మాట్లాడడం ఉందా తనమా? నీ జీవితానికి పాకిస్తాను బంగ్లాదేశు ఈ మాటలు తప్పితే ఇంకోటి వస్తాయి రావనే విషయం ప్రజలకు తెలియదా? బంగ్లాదేశ్ రాష్ట్ర సమితి నువ్వు ఎవరి చేతిలో ఓడిపోయినావు? బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ అంటున్నావు, నువ్వు ఎవరి చేతిలో ఓడిపోయినావు? Gangula Kamalakar B R S party M L A, వారి మీద కదా ఓడిపోయినావు. మళ్ళీ ఎంపీలుగా గెలిచినటువంటి మీ ఎవరైతే ఎంపీలు ఉన్నారో ఈటల రాజేందర్ కానీ లేకపోతే అరవింద్ కానీ మీరు ఎవరి మీద ఓడిపోయినారు?
మీ సహచర కేంద్ర మంత్రి అసలు అంబర్పేటలో పోటీ చేయకుండా పారిపోయిండు కదా. మీరు మమ్మల్ని అవుట్డేటెడ్ పార్టీ అంటావు, బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా మీరు? ఇది ఉందాతనం మరి అయితే చెప్పాలి కదా. రాజకీయాలు ఉందాతనం అంటే యాక్టివ్ ఉన్నటువంటి ఒక పార్టీ, ఇంత బలమైన పార్టీ, ఒక ఉద్యమ పార్టీని పట్టుకొని నువ్వు అవుట్డేటెడ్ పార్టీ అంటావు. అంటే రేవంత్ రెడ్డి మెప్పు పొందడం కోసం మరి ఏ అండర్స్టాండింగ్లో ఉన్నాయో తెలియదు, చెప్తాం నాలుగు రోజుల తర్వాత. కానీ రేవంత్ రెడ్డి మెప్పు కోసం ఇక బీజేపీ నాయకులు పాకులాడతాను ఒకళ్ళొకడు. మన అసెంబ్లీలో కూడా చూసినాం, ముఖ్యమంత్రి గారు మా మహిళా సభ్యులని అవమానించడం మాడితే వాళ్ళ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని సమర్థిస్తారు. బయటకు వచ్చి కేంద్ర మంత్రి రేవంత్ రెడ్డిని ఏమొద్దని అంటాడు. ఇదేం రాజకీయం అండి, నాకు అర్థం కావట్లే. ఇట్లా మాట్లాడితేనే చిల్లర మాటలు మాట్లాడితే ఆడ నాలుగు వందలు వస్తాయంటే ఉన్న రెండు వందలు మూడు వందలలో అరవై మూడు వీకి నితీష్ నారా డెవలప్ ఏమంటారు ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ పోయి నితీష్ నారా డిపెండెంట్ అలయన్స్ అయింది. తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ ఎట్లయిందంటే రేవంత్ రెడ్డి డిపెండెంట్ అలయన్స్ అయింది. వీడికి రావాలి, రేవంత్ రెడ్డిని పోడాలి. మరి ఏం ప్రయోజనం కోసం పోగొట్టుతున్నారో రాష్ట్ర ప్రజలు రేపు పొద్దున అర్థం చేసుకుంటారు. ఇటువంటి అవగాహన లేని వ్యక్తుల యొక్క మాటలు రాష్ట్రం ఏ రకంగా స్వీకరించాలో మరి ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను మీకు చెప్తా ఉన్నాను.